భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాలక్ష్మి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నీ దయలేకయున్న ధర నిరసమౌగద జీవనంబు నే నీ దరహాస భాసుర వినిర్మల శుద్ధ మనోహరమూర్తినిన్ సాదర భక్తి తత్పరత సన్నుతి చేసద లక్ష్మీ పద్మజా వేదన దూరమున్ సలిపి విద్యత గూర్చుము విష్ణుహృత్స్థితా. ఆ ఈ పద్యం యొక్క భావము చూద్దాం. నీ శ్రీ మహాలక్ష్మి, నీ దయలేని ఎడల ధరలో జీవితము నీరసముగా సాగుతుంది. నీ దరహాస భాసుర వినిర్మల శుద్ధ మనోహరమూర్తిని చిరునవ్వుతో వెలిగే నిర్మలమైన అందమైన నీ రమణీయ ముఖారవిందమును భక్తి తత్పరతతో గౌరవభావంతో సర్వదా సేవించెదను. ఈ లక్ష్మీమాతను మనం ఏమి కోరుతున్నాం ఈ ప్రార్థనా పద్యములో? అమ్మ, వేదనలన్నింటినీ దూరం చేసి నా మనస్సులో విద్యతను ప్రసాదించు, మంచి చెడును తెలుసుకునే అవకాశాన్ని, తెలివితేటలను ప్రసాదించమని వేడుకొనుచున్నాం. స్వస్తి.